అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఓకే, లార్జ్ టాపిక్ అదే ఇల్లీగల్ కాంటాక్ట్స్, అక్రమ సంబంధాలు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసే ఎవరైనా లేడీ అయినా జెంట్ అయినా, నువ్వు బాయ్ అయినా గర్ల్ అయినా, నువ్వు అమ్మాయి అయినా అబ్బాయి అయినా, నువ్వు ఆంటీ అయినా అంకుల్ అయినా, నువ్వు పెదనాన్నమైనా పెద్దమ్మ అయినా, ఎవరైనా సరే ఈ వీడియో చూసే ఎవరైనా సరే ఇల్లీగల్ కాంటాక్ట్స్కి దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. దానివల్ల నష్టపోయేది మనమే, మనమే. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి ఫస్ట్లో చాలా స్వీట్గా, చాలా హార్ట్గా, చాలా యాంగ్జైటీగా ఉంటాయి, యాంగ్జైటీగా ఉంటాయి, యాంగ్జైటీగా ఉంటాయి. బట్ అలానే అలానే నిన్ను దించుతాయి, లోపలికి దించుతాయి. ఎప్పుడైతే నువ్వు ఆ ఊబిలో, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనే ఊబిలో నువ్వు చిక్కుకుపోయావు, నువ్వు రాలేవు, నువ్వు రాలేవు. నీ ఆస్తి పోతుంది, నీ కెరీర్ పోతుంది, నీ పరువు పోతుంది, నీ హెల్త్ పోతుంది, నీకున్నదంతా పోతుంది, జీరోకి వెళ్ళిపోతావు, జీరోకి వెళ్ళిపోతావు. అప్పుడు ఆలోచించినా ఉపయోగం ఉండదు. దయచేసి గుర్తుపెట్టుకో. ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి మన పతనానికే కానీ మన మంచికి కాదు. నేను సమాజంలో ఇంకొకరిని మెయింటైన్ చేస్తున్నాను, ఇంకొకరితో ఎంజాయ్ చేస్తున్నాను అని అనుకుంటున్నావు అంతే. అది టెంపరరీ, టెంపరరీ హ్యాపీనెస్ అంతే. ఒక టెంపరరీ హ్యాపీనెస్. పర్మనెంట్ హ్యాపీనెస్ నీ ఫ్యామిలీయే, నీ ఫ్యామిలీయే, నీ ఫ్యామిలీలో నీ భర్తే, నీ భార్యే, నీ కోసం ఎదురు చూసేవాళ్ళే. ఓకేనా? ఇల్లీగల్ కాంటాక్ట్స్ దూరంగా ఉండండి. నీ ఫ్యామిలీని, నీ కెరీర్ని కాపాడుకోండి.